అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విశాఖపట్నం జిల్లా సంబంధించి ప్రభుత్వం ఏదైనా నిర్ణయం చేసినటువంటి విజన్ మీటింగ్ కింద P4 కోసం డిస్ట్రిక్ట్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో మనం ఏదైతే గుర్తించినటువంటి 73,452 బంగారు కుటుంబాలని మనం మార్గదర్శుల ద్వారా మ్యాపింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని ఆగస్టు 15 వాళ్ళ లోపల పూర్తి చేసి ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో సమాజంలో కింది స్థాయిలో ఉన్నటువంటి 20% కుటుంబాలని సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి కుటుంబాల ద్వారా దత్తత తీసుకోవడం, వాళ్ళని సామాజికంగా ఆర్థికంగా అన్ని విధాల్లో ఎంపవర్ చేయాలన్నటువంటి ఒక లక్ష్యంతో తీసుకెళ్తున్నారు. ఈ మహాశయ యొక్క కార్యక్రమాన్ని 2029కి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని తొలగించాలి అనేటువంటి మహాసంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల మార్గదర్శుల ద్వారా బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవటం, వారి ద్వారా ఈ కార్యక్రమాలని వాళ్ళని ఎంపవర్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి కూడా ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చైర్పర్సన్గా, స్పెషల్ ఆఫీసర్ కన్వీనర్గా ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ బంగారు కుటుంబాలని డేటా వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎప్పుడూ లేని విధంగా కాన్స్టిట్యున్సీ స్థాయిలో కాన్స్టిట్యున్సీ లెవెల్ ప్లానింగ్ బోర్డ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటి లక్ష్యం కూడా స్వర్ణాంధ్ర సాధనలో పేదరిక నిర్మూలన కోసం మనం ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు తీసుకున్నట్టయితే మన దగ్గర ఉన్నటువంటి పరిశ్రమల్లో కావచ్చు, అదేవిధంగా సంపన్నులు కావచ్చు, గుర్తించేటువంటి పని కూడా జిల్లా యంత్రాంగం మొదలుపెట్టడం జరిగింది. వారందరితో కూడా సంప్రదింపులు జరిపి ఈ మహోన్నత కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం కూడా కంకణం కట్టేందుకు వారందరూ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఈరోజు తీసుకున్నట్టయితే ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నం మీద పారిశ్రామికంగా అభివృద్ధి పథంలో నడిపించాలనే ఉద్దేశంతో చాలా పరిశ్రమలకు ఈరోజు మనం తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది.
దీనిలో ఒకటి మనకి IT రంగంలో టీసీఎస్ కంపెనీ, అదేవిధంగా కాగ్నిజెంట్ కంపెనీ, ఏఎన్ఎస్ఆర్ జీసీసీ వాళ్ళు, అదేవిధంగా సాత్వా కంపెనీ, గూగుల్ వంటి కంపెనీలు అన్నిటిది కూడా మనం టైఅప్ చేసుకోవటం, వారందరూ కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావడం, అగ్రిమెంట్ చేసుకోవడం కూడా చాలా శుభపరిణామాన్ని తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం కాలంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతోటి వేలాది మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించేదానికి విశాఖలో వేదిక కాబోతున్నందుకు ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెండింగ్గా ఉన్నటువంటి రైల్వే జోన్ కావచ్చు, స్టీల్ ప్లాంట్ విషయంలో కావచ్చు, మేము చాలా పురోగతిలో ముందుకు వచ్చిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేసుకుంటా ఉన్నాం. మెట్రో రైలు కూడా డిపిఆర్ సబ్మిట్ చేసుకోవడం, గవర్నమెంట్ కూడా ఒకే స్టెప్లో దీన్ని పూర్తి చేయాలని నిర్ణయించడం కూడా మీ అందరికీ తెలిసిన విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు పేదరికాన్ని నిర్మూలించే కార్యక్రమంలో భాగంగా జరిగినటువంటి P4 సందర్భంగా మీడియాకి ఈ విషయాలు కూడా విశాఖపట్నానికి, ఈ ప్రాంతానికి మా ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంత మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే దేశంలో బాంబే నగరంలాగా ఆర్థికంగా మనకి రాజమండ్రి దగ్గర నుంచి ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచాలని ఒక సంకల్పంతో ఉన్నారు. దాంతోపాటు ఈ ప్రాంత ప్రజలన్నా కూడా ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. మొన్ననే 2-3 ఈవెంట్స్ కూడా మనం చూసుకోవాలి. అంతర్జాతీయ యోగా దినోత్సవం ఇక్కడ విజయవంతంగా జరిగింది. యాజమాన్యం ఒక యాప్ ద్వారా పూర్తి స్థాయిలో వీటిని కూడా విశ్లేషణ చేస్తున్నారు. ఈ సంఖ్యలో ఇంకా పెరిగినా మనం దాన్ని యాడ్ చేసుకుంటే కొంత క్రైటీరియా తీసుకున్నారు, సెలక్షన్ ఆఫ్ క్రైటీరియా. ఒక కింద మాకు శాసనసభ్యులు వెళ్తున్నారు.